Hi, hello, welcome back to Nasi Boutique. So ఈరోజు హ్యాపీ సండే అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేశాను కదా. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే, సో మా వర్కర్స్ పేమెంట్ అండి. ఇవి మీ అందరితో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, ఏదో కావాలని చెప్పి అయితే కాదు, గొప్పగా చెప్పుకోవటానికి కాదు. దయచేసి నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే కొంచెం అర్థం చేసుకోండి. మనకి వీక్లీ పేమెంట్స్ కదా వర్కర్స్కి. మనకు వచ్చేసి వర్కర్స్ 4 మెంబర్స్ అయితే ఉన్నారు. అందులో హేమ కూడా ఉంది, 5 మెంబర్స్. సో కానీ హేమాకు వచ్చేసి మనం మంత్లీ పేమెంట్ కాబట్టి, శాలరీ కాబట్టి తనకి హేమాదైతే యాడ్ చేయలేదు. ఓన్లీ 4 మెంబర్స్ వర్కర్స్ మనీ అనేది యాడ్ చేశాం. నేను ముందుగానే రఫ్గా పక్కన రాసుకున్నాను కాబట్టి, నేను లెక్క వేయకుండా డైరెక్ట్ క్యాలిక్యులేటర్ పక్కన రాసుకున్నాను కాబట్టి అక్కడ రాస్తున్నానండి మీ అందరి కోసం. ఇది ఎందుకు రాస్తున్నాను అంటే కొంచెం గమనించండి. సో సండే అనకుండా మండే అనకుండా వర్కర్స్తో కష్టపడుతున్నాను. అలాగే మీరు చెప్పే ప్రతిదీ టిప్స్ ఫాలో అవుతూ మీ అందరి కోసం వర్క్ అనేది నీట్గా చేయిస్తున్నాను. సో కొంతమంది వచ్చేసి కొంచెం పొడవు అంటారు, కొంచెం తగ్గించమంటారు, కొందరు ఈ మోడల్ అంటారు, కొందరు ఇంటికి వెళ్ళి ఈ మోడల్ కాదు ఇంకొక మోడల్ అంటారు. ఇవన్నీ మనం మైండ్లో పెట్టుకొని మీ అందరి కోసం మంచిగా సర్వీస్ చేస్తూ మంచిగా మీ మోడల్స్ అనేది ఇస్తాము. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇళ్ళకెళ్ళి వేసుకొని చూసి మనీ పే చేస్తాము, లేదండి ఫోన్పేలో, లేదండి ఇంటికి వెళ్ళి గూగుల్ పే చేస్తామని చెప్పేసి ఇలా కొందరు. బట్ ఇంకొకళ్ళు ఏం చేస్తారు అంటే అంతా కుట్టించుకొని అన్ని మోడల్స్ పెట్టించుకొని తర్వాత మనకి కుదరలేదు, సెట్ అవ్వలేదు అని చెప్పేసి చెప్తుంటారు మరికొందరు. సో అదంతా తప్పండి. అలా దయచేసి ఎవరు చేయమాకండి. మీ అందరికీ తప్పుగా కాదు ఈ వీడియో, కొంచెం అర్థం చేసుకోండి. మనం వారానికి వచ్చేసి వర్కర్కి తను తప్పు కుట్టినా ఒప్పు కుట్టినా ఏదైనా సరే అవంతా నేనే వేసుకోవాలి. సో మనకి వారానికి వచ్చేసరికి పేమెంట్ చూడండి ఒకసారి, నలుగురికి మనకి ఎంత అవుతుందనేది మీకు మీ అందరికీ ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. 20,500 500 రూపాయలని. So thank you.
మొత్తానికి ఏదైతే కింద మీద పడి వర్క్ అనేది కంప్లీట్ చేస్తామండి. వర్క్ కంప్లీట్ అయ్యాక చిన్న రీజన్గా మీరు లేటుగా ఇచ్చారు మనకి ఆర్డరు, లేదా చిన్న మిస్టేక్ చేశారు అన్న రీజన్తో బిల్ పేమెంట్లు అనేది ఆపేస్తున్నారు. దయచేసి వీడియో తప్పుగా పెట్టట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మనం ఓన్గా కుట్టేది, మన ఇళ్ళల్లో వర్క్ కాదండి. మనకి బోటిక్ అంటే వర్కర్స్ పెట్టి ఎలా ఉంటుందో మీకు చెప్పాలి అని చెప్పేసి కష్టం అంతా తెలియజేయాలని చెప్పి చెప్తున్నాను. అంతకుమించి తప్పుగా అయితే కాదు. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇలా చాలామంది ఈ మధ్యకాలంలో ఇంతే చేస్తున్నారు. ఇంటికి వెళ్ళి ఫోన్పే చేస్తాను, గూగుల్ పే చేస్తాను అని చెప్పేసి అలా చేయమాకండి ప్లీజ్. మనం ఎందుకంటే వర్కర్కి డైలీ ఎవ్రీడే పేమెంట్ అనేది మనం వీక్లీ ఇచ్చేస్తాం కాబట్టి మాస్టర్కి అనేది డైలీ 500 ఉంటుంది వాళ్ళ పేమెంట్.
1500, 800, 900 ఇలా ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుందండి పేమెంట్ అనేది. సో ఈ మొత్తం మనం క్యాలిక్యులేటర్ చేసి 1 వీక్ ఒకసారి ఇస్తాం కాబట్టి మనకి ఇలా బిల్లులు ఆగిపోవటం వల్ల మనం పేమెంట్లు చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకుంటారని వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూశారు కదండి, అది మా ఓనర్ కష్టాలు ఎలా ఉంటాయో. బోటిక్ అంటే చాలామంది తనకేమి ఒక బ్లౌజ్లో 500 తీసుకుంటుంది కదా, ఎంతలో కుడతారు చెప్పినంత ఈజీ కాదండి. ఒక ఆడొస్తుంది పెంచమంటుంది, ఒక ఆడొస్తుంది తగ్గించమంటుంది. అలాగే మీ అందరు ఇచ్చే మోడల్స్ అన్నీ మైండ్ సెట్లో పెట్టుకోవాలి, అన్నీ మర్చిపోవాలి, అన్నీ చూసుకోవాలి. ఎంత కష్టం ఉంటుందో అది మనకు తెలుసండి. వీడియోలో మనం రీల్ తీసినంత ఈజీగా అయితే బోటిక్ ఉండదండి. సో వీడియోలు చూడటానికి మాత్రం వీడియో ప్రపంచం అనేది, కష్టం అనేది మనకు లోపల ఉంటుంది. సో ఇదంతా మీ అందరితో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే.